నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్. ఒక పేషెంట్ మన దగ్గర పాలీఆర్థరైటిస్ ప్రాబ్లంతో వచ్చారు. అంటే ఏంది, మోకాలు నొప్పులు ఉండే, నడుము నొప్పి ఉండే, మెడ నొప్పి ఉండే, ఈ భుజాల నొప్పులు ఉండే. అన్నిటికన్నా సివియర్ ఏముండే అంటే మోకాలు నొప్పుల ప్రాబ్లం ఉండే. ఇది ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం ఉండే. మళ్ళా ఇది ఆర్ఏ ఫ్యాక్టర్ కూడా పాజిటివ్ వచ్చింది పేషెంట్కి, అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండే పేషెంట్కి. అండ్ ఎట్లా అయిపోయిందంటే జిందగీ, ఇవి ఉంటాయి కదా ఫింగర్స్, ఇవి జర వంకర పడిపోయినాయి, ఒక రెండు మూడు ఫింగర్లు, ఇది ఇది ఇట్లా. అండ్ సరిగా రాయడానికి కూడా రాకపోతుండే. ప్రొఫెషన్ ఏమో టీచర్ ప్రొఫెషన్ ఉండే. అండ్ ఈ ప్రాబ్లం వచ్చేసి పదిహేను ఏండ్లు అయింది, మెల్లమెల్లగా ప్రోగ్రెస్ అవుతుంది. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఈ పేషెంట్కి స్ట్రెస్ ఫ్యాక్టర్ కూడా ఉండే. మళ్ళా స్టార్టింగ్లో అసలు నొప్పులు ఉన్నప్పుడు అదే ఇది పెద్ద ప్రాబ్లం కాదేమో, మెల్లమెల్లగా తగ్గిపోతుంది అనుకున్నారు. కానీ యంగ్ ఏజ్లో వచ్చింది, థర్టీ ఎయిట్ థర్టీ నైన్లో వచ్చింది. మన దగ్గర వచ్చినప్పటికీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉండే పేషెంట్కి, ఫీమేల్ పేషెంట్ ఉండే. అండ్ మళ్ళా మోకాల్ది ఎక్స్రే చూస్తే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయితే ఉంది పేషెంట్కి, దాంతో పాటు ఆస్టియో ఆర్థరైటిస్ కూడా ఉంది. అంటే రెండు టైపుల ఆఫ్ ఆర్థరైటిస్ ఉండే. నిల్చోడానికి రాకపోతుండే, పాఠాలు చెప్పడానికి చాలా ప్రాబ్లం అవుతుండే. మన దగ్గర వచ్చిండ్రు. ఇది ఎందుకు వస్తుంది? ఇది ఒక ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం. అంటే ఏంది, మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సెల్స్ ఉంటాయి కదా, ఆ సెల్సే మన బాడీలో ఉన్న ఈ జాయింట్లకు డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేస్తాయి. అందుకే ఈ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్ చాలా పేషెంట్లో మనం చూస్తాం కదా, అది ఏంది, అది ఆటోఇమ్యూన్ ప్రాబ్లం కాదు, అది అది నార్మల్గా ఏజ్ తోటి పెరుగుతుంది. అండ్ ఆస్టియో ఆర్థరైటిస్ స్పెషాలిటీ ఏంటంటే అది గ్రాడ్యువల్గా పెరుగుతుంది. అది వంశపరంగా రావాలనేసి రూల్ ఉండదు. వెయిట్ ఎక్కువ ఉన్నా పెరుగుతుంది, నిద్ర సరిగా లేకపోతే పెరుగుతుంది, ఫిజికల్ యాక్టివిటీ సరిగా లేకపోతే పెరుగుతుంది. కానీ ఇది ఫిజికల్ యాక్టివిటీ మంచిగా ఉన్నా, నిద్ర సరిగా ఉన్నా, వెయిట్ కరెక్ట్గా ఉన్నా అయినా వచ్చింది పేషెంట్కి. అండ్ రెండిట్లో తేడా ఏంటంటే osteoarthritis over a period of years develop అవుతుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ సడన్గా వస్తుంది. కానీ ప్రోగ్రెస్నేమో కంట్రోల్ చేయడానికి మందులు ఉంటాయి వేరే దాంట్లో. అయితే పేషెంట్ స్టెరాయిడ్లు కూడా వాడుతుండే. కానీ మన దగ్గర వచ్చినప్పుడు ఏమన్నారంటే ఇంకా నాకు బతకాలనేసి లేదు. ఎందుకంటే ఇంత సివియర్ నొప్పులు ఉన్న తర్వాత పేషెంట్కి ఏమో అసలు లైఫ్ మీద ఉన్న హోప్స్ కూడా తగ్గిపోయినాయి. అప్పుడు మనం homeopathy ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాము. ఈ పేషెంట్కి మెల్లమెల్లగా ప్రాబ్లం కూడా రివర్స్ అయింది. మనకి ఏమేమి తెలిసింది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏమో వంశపరంగా వస్తుంది, లేకపోతే స్ట్రెస్ వల్ల వస్తుంది. ఇప్పుడు మీరు అడుగుతారు ఈ పేషెంట్కి ఏం స్ట్రెస్ అనేసి. ఈ పేషెంట్కి ఏం స్ట్రెస్ అంటే ఇల్లు మేనేజ్ చేసుకోవాలి, స్కూల్లో జాబ్ మేనేజ్ చేసుకోవాలి, పిల్లల్ని మేనేజ్ చేసుకోవాలి. ఈ మూడు మేనేజ్ చేసేసరికి స్ట్రెస్ ఏమో బాగా పెరిగిపోతుండే.
స్కూల్లో కూడా మంచి ఎన్వైర్న్మెంట్ లేకపోతుండే పనిచేయడానికి, ఆ ఉద్యోగం ఇష్టం కూడా లేకుండే, కానీ గవర్నమెంట్ జాబ్ ఉండే, సో కంపల్షన్గా చేస్తూనే ఉండే. అండ్ ఈ ప్రాబ్లమ్స్ తోటి మళ్ళీ ఇంట్లో కూడా ప్రాబ్లమ్స్ ఉండే కదా, హస్బెండ్ వైఫ్ ప్రాబ్లమ్స్ ఉండే, మళ్ళీ ఆ గొడవలేమో పిల్లల ముంగట అవ్వడం, ఇవన్నిటితోటి బాగా బాధపడుతుండే. చెప్పేటప్పుడు కూడా ఏడుస్తుండే. ఇవన్నీ మనం కన్సిడర్ చేస్తాం homeopathy లో. అంటే పేషెంట్ సిమ్టమ్స్ చెప్పేటప్పుడు ఏడుస్తున్నారా అనేసి కూడా చూస్తాము. అవన్నీ కన్సిడర్ చేసి మనం పేషెంట్కి మందులు ఇచ్చినాము. ఒక ఫస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్లో నొప్పులు చాలా వరకు తగ్గినాయి, రోగం పూర్తిగా బాడీ బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమంటారంటే ఇంగ్లీష్ మందులు వాడుతున్నారనుకోండి, లైఫ్ టైం మీరు మందులతోటే మాడిఫై చేస్తుండాలి, లైఫ్ పూర్తిగా తగ్గదు. కానీ homeopathy లో దీనికి శాశ్వత పరిష్కారం ఉంది. దీనికే కాదు, ఆస్టియోఆర్థరైటిస్ కూడా పూర్తిగా తగ్గుతుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ తగ్గుతుంది, గౌట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, నడుము నొప్పి, మోకాలు నొప్పులు తగ్గుతాయి. ఈ పేషెంట్కి కూడా తగ్గింది. మళ్ళీ ఈ పేషెంట్కి ఒక homeremedy కూడా చెప్పినాము. ఏం చెప్పినాము? భీమసేని కర్పూరం అనేసి ఒక కర్పూరం ఉంటుంది. ఇప్పుడు మనం నార్మల్గా ఏది కర్పూరం అయితే వాడతామో అది కాదు, భీమసేని కర్పూరం అంటే ప్యూర్ ఫార్మ్ ఆఫ్ కర్పూరం. ఇది కొద్దిగా ఒక చిటికా మీరు ఒక గ్లాస్ నీళ్ళలో వేసుకోండి, ల్యూక్ వామ్ వాటర్లో అది కలిపేసి డైలీ తీసుకోండి. ఇది భీమసేని కర్పూరం మీరు ల్యూక్ వామ్ వాటర్లో వేసినప్పుడు ఏం చేయండి అంటే calcarea fluor zero by nine potency four pills కూడా దాంట్లో కలపండి. ఇది ఒక homeopathy medicine. Calcarea fluor zero by nine potency మీరు వాటర్లో కలుపుకొని డైలీ కన్జ్యూమ్ చేయొచ్చు. ఇది కొద్దిగా రిలీఫ్ ఇస్తుంది మీకు జాయింట్ పెయిన్స్ ఉందంటే. కానీ ఆస్టియో ఆర్థరైటిస్ సివియర్ ఉంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, ఇటువంటి ప్రాబ్లం కోసం మీరు శాశ్వతంగా ఇది పోవాలంటే homeopathy ట్రీట్మెంట్ ఇండివిజువలైజ్డ్ వేలో తీసుకోండి. దానికోసం మీరు మనకు కన్సల్ట్ చేయొచ్చు. కన్సల్టేషన్ కూడా ఫ్రీ ఉంటుంది మన దగ్గర. Thank you. నమస్తే.